Welcome to TV999 news. Chandrababu పాలనపై ప్రత్యర్థి తలారి రంగయ్యకు ఉన్న నమ్మకంతో బోరంపల్లిలో YCP ఎన్నికల ప్రచారంలో సైకిల్ గుర్తు ఈవీఎంలో 1వ నంబర్ నొక్కి ఓటు వేయమని చెప్పడంతో చంద్రన్న వెలుగు రాజ్యం రావడం తథ్యమని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని గూబనపల్లి, దొడగట్ట, కూరకుల తోట, ఒంటిమిద్ది గ్రామాలు టీడీపీ రోడ్ షో నిర్వహించారు. గ్రామంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు వినూత్న రీతిలో అపూర్వ స్వాగతం పలికారు. ప్రతి కార్యకర్త చేతిలో సైకిల్ ప్లకార్డులు ఆకట్టుకున్నాయి. ప్లకార్డులు చేతబట్టి నినాదాలతో ఊరెత్తించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం భారీ స్థాయిలో హాజరైన కార్యకర్తలు, నాయకుల మధ్య అడుగడుగునా పూల జల్లుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు.
100% నమ్మకం, ఖచ్చితంగా పని జరుగుతుంది.
మనము టీడీపీకి ఓటేయాలి, సైకిల్ గుర్తు ఓటు.
ఈరోజు ప్రచార నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి పోయినా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మాకు సాగునీరు తాగునీరు రెండు కూడా లేవు, అది కావాలని అడుగుతున్నారు. దాంతోపాటు వాళ్ళు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా చెప్తున్నాం. వాళ్ళకి 2.5 సంవత్సరంలో వాళ్ళు సాగునీరు వస్తుందని ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏకోపిస్తున్నారు, ఇస్తారనే నమ్మకం కూడా ప్రజల్లో తీవ్రంగా ఉంది. ఎందుకంటే మనం ఏదైనా అనుకుంటే చేసి తీరుతాం తప్ప ఏదో మాటలు చెప్పి వెళ్ళిపోయే రకం కాదు. ఏదేమైనా కూడా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా బాధ్యతగా ఏదైతే బీటీపీ ప్రాజెక్టుకు నీళ్ళు ఇచ్చి ఈ కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడేటట్టు చేస్తారని, వాళ్ళ రుణం ఆ విధంగా తీర్చుకుంటారని సభ ఈ మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మనం ఏదైతే ఉందో గొర్రెల పెంపకం ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్తున్నా. కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఉంది. మన మేనిఫెస్టోలో కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అది ఆ సబ్సిడీ రూపంలో 1 లక్ష రూపాయలు తీసుకుంటే 50,000 రూపాయలు సబ్సిడీ రూపంలో పోతుంది. ఇంకొక 50,000 రూపాయలు మాత్రమే వాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది ఏదైనా జరిగినా కూడా. కాబట్టి అది కూడా వాళ్ళకి బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా గొర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఇలాంటివి వచ్చే ఏర్పాటు కూడా చేస్తారని తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా మనకి మే 13వ తారీఖు చాలా ముఖ్యమైన ఎన్నిక. ఆ రోజు వెలుగు రావాల్సిన రోజు. ఎందుకంటే 12వ తారీఖు రాత్రి 12 గంటలకు చీకటి రాజ్యం పోతుంది. 13వ రోజు చంద్రుడి రాజ్యం ప్రారంభమవుతుంది. మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నేను అనుకోవడం ఆ రోజుతోనే ప్రారంభం. మనకు ఖచ్చితంగా 130, 140 స్థానాలు పైన వచ్చే ఖచ్చితంగా వస్తాయని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. గెలవబోతున్నాం. అలాగే మన ప్రత్యర్థి అయిన రంగయ్య గారు కూడా ఒకటే చెప్పారు. ఆయన కూడా ఇక్కడ మన బోరంపల్లిలో చెప్పాడు, మీరందరూ కూడా ఒకటే గుర్తుకు ఓటేయండి, ఒకటో సీరియల్ నెంబర్ 1కి ఓటేయండి అని. ఆయనకు కూడా పాపం మన అభివృద్ధి పైన నమ్మకం కలిగింది కాబట్టి మనం అభివృద్ధి చేస్తామనే ఉద్దేశంతో ఆయన కూడా ఒకటే నెంబర్కి ఓటేయమని చెప్పి చెప్పడం నిజంగా ఆయన మనం అభినందించాల్సిందే. ఎందుకంటే ఆయన కూడా మన తరఫున ప్రచారం చేస్తున్నంటే ఇది గొప్ప విషయం, చాలా ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే ప్రత్యర్థులు కూడా మన కోసం ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళు కూడా మన నంబర్కి ఓటేయమని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం.